శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము తెలుసుకోబోయే వీడియో వచ్చేసి, చాలామంది అంటే ఈ బాత్రూమ్లు కట్టేటప్పుడు అంటే ఇంటికి ఆనుకొని బాత్రూములు కడతా ఉంటారు చాలామంది. అంటే ఇప్పుడైతే కొంతమంది కట్టడం లేదని, కానీ ఇంతకుముందు దాదాపు చాలామంది ఎవరు బాత్రూమ్ కట్టినా కూడా ఇంటి బయట కాంపౌండ్ లోపల ఖచ్చితంగా ఇంటికి ఆనుకొని బాత్రూమ్ కట్టిన వాళ్ళని నేను చాలామంది చూశానండి. ఇది ఏం చేస్తారంటే చాలామంది మనం ఏం చెప్తామంటే బాత్రూమ్ అనేది ఎప్పుడు కూడా ఇంటికి ఆనకుండా కట్టండి అనే చెప్తా ఉంటాం. ప్రతి ఒక్కరికి కూడా పదే పదే చెప్తా ఉంటాము. దాని అదే పనిగా దాని వీడియోలు కూడా అదే పనిగా ప్రత్యేకంగా చేస్తూ పెడతా ఉన్నాను అర్థం కావాలని. కానీ మొన్న విజిట్ వెళ్ళాను, వీడియోలు అన్నీ చూస్తారంట, ప్రతి ఒక్కరి వీడియోలు చూస్తారంట. అంటే ప్రతి ఒక్క వాస్తు ప్లానర్ చెప్పే యూట్యూబ్లో ప్రతి వీడియోను చూస్తారంట. కానీ వాళ్ళు ఏం చేసినారు, బాత్రూము థర్మాకోల్ పెట్టి కట్టారండి. అసలు ఈ థర్మాకోల్ పెట్టి అంటే మధ్యలో ఆ బాత్రూమ్కి ఇంటికి తగలకుండా ఒక 2 ఇంచుల గ్యాప్ ఇచ్చి కట్టమని చెప్తా ఉంటాం. ఎందుకు చెప్తా ఉంటామంటే కనీసం అక్కడ ఆ బాత్రూమ్ కట్టుకోవడానికి ఏమాత్రం స్థలం లేదు, ముందుకు కట్టుకోవడానికి స్థలం లేదు అన్నప్పుడు మాత్రమే ఒక 2 ఇంచు గ్యాప్ ఇచ్చైనా ఇంటికి కట్టనవయ్యా అని చెప్తా ఉంటాము. దాన్ని ఏం చేస్తారంటే చాలా మంది సరేలే ఆ 2 ఇంచ్ గ్యాపే కదా మనం ఇచ్చేదంటారు, ఆ మధ్యలో ఒక థర్మాకోల్ సీట్ పెట్టేసి బాత్రూమ్ కట్టేస్తారండి. ఇది చాలా చోట్ల నేను చూశాను, దాదాపు మీరు కూడా చూసే ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే ఇది ఏమాత్రం కరెక్ట్ కాదండి. ఎప్పుడు కూడా ఇలా చేయకూడదు. దీన్ని తెలివనాలో అతి తెలివనాలో తెలియదు, కానీ చాలా మంది ఎప్పుడు కూడా ఇలా బాత్రూము ఇలా కడతా ఉంటారు. ఏం చేస్తారంటే ఇక్కడ అంటే ఇక్కడ ఇంకేమాత్రం ప్లేస్ ఉండదు వాళ్ళకి. అంటే ఇక్కడ ఆగ్నేయంలో ముందుకు వెళ్ళడానికి ఇంక బాత్రూమ్ కట్టుకోవడానికి ఏమాత్రం ప్లేస్ ఉండదు. దానికోసం వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా ఇది ఉండే ఈ చిన్న స్థలంలోనే ఇంకా బాత్రూమ్ గురువు గారు మాకు వేరే ఆప్షన్ లేదా, సరే కట్టేసుకోండి ఒక 2 ఇంచ్ గ్యాప్ ఇచ్చని మేము చెప్తాము. వాళ్ళు ఏం చేస్తారు, 2 ఇంచ్ గ్యాప్ చెప్పినాడు కదా అని ఇక్కడ ఒక గోడ అంటే ఇంటికి ఆనుకుని ఒక గోడ యాడ కడతారులే అంటే ఎందుకు కట్టాలే, మళ్ళీ అదొక అనవసరం ఖర్చు, ఆ ఇంటి గోడ మనకి అద్దుగా చేసుకోవచ్చు కదా, ఇక్కడ థర్మాకోల్ సీట్ పెట్టేస్తే అయిపోతుంది కదా అని చాలా మంది ఇలా కకృతి పడి ఈ గోడకు అంటే ఈ గోడ కట్టడానికి ఇష్టపడక దానికి అనవసరంగా ఖర్చు అవుతుంది అని ఈ 4 గోడలు కట్టే అంటే ఓన్లీ 3 గోడలు మాత్రమే కడతారండి. ఈ బయట పక్క నుండి ఈ 3 గోడలు మాత్రమే కడతారు. ఈ ఇంటికి ఆనుకొని ఉన్నప్పుడు అక్కడ ఓన్లీ థర్మాకోల్ సీట్ మాత్రమే పెట్టేసి ఈ గోడ ఏ మాత్రం కట్టకుండా ఇలా బాత్రూమ్ నిర్మిస్తా ఉన్నారండి. ఇది చాలా తప్పండి. ఎప్పుడు కూడా ఇలా చేయకండి ఎవరు కూడా. ఎందుకంటే ఇంతకుముందు ఏమైనా తెలిసో తెలియక చేయనొచ్చు, కానీ ఇప్పుడు మాత్రం చేయకండి. ఖచ్చితంగా థర్మాకోల్ సీట్ పెట్టి బాత్రూమ్ మీరు గ్యాప్ ఇచ్చి కట్టినామని ఒక్క మీరు అనుకుంటారు, కానీ అది ఏమాత్రం వాస్తు నియమం కాదండి, వాస్తు విరుద్ధమే అవుతుంది అది.
తర్మాకోల్ సీట్ పెట్టినంత మాత్రం మీరు ఇంటిని బాత్రూమ్ని డివైడ్ చేసినట్లు కాదు, అది ఖచ్చితంగా జాయింట్ ఉన్నట్టుగానే ఆగ్నేయం పెరిగినట్టుగానే దాన్ని మనం భావించాలి. కాబట్టి ఎప్పుడు కూడా ఇలా తర్మాకోల్ సీట్ పెట్టి మీరు కట్టాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు తర్మాకోల్ సీట్ అయినా పెట్టండి, ఏమైనా పెట్టండి, కానీ ఇక్కడ ఒక గోడ మాత్రం ఖచ్చితంగా కట్టి తీరాల్సిందే లోపల. అంటే బాత్రూమ్కి నాలుగు వైపులా గోడలు ఉండాల్సిందే, ఇంటి గోడ సంబంధం లేదు, అలా చేసుకోండి. కానీ నేను చెప్పేది ఏమంటే ప్రతి ఒక్కరికి ఏమాత్రం మనకు ఈ ఇంటికి ఆగ్నేయంలో కనీసం ఒక 6 అడుగుల స్థలం ఉందనుకోండి ముందుకి, అంటే బాల్కనీ కింద కానీ లేదా బాల్కనీ లేకపోయి ఉండొచ్చు, ఒక 6 అడుగుల స్థలం ఉన్నప్పుడు కనీసం మీరు బాత్రూమ్ కట్టుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. అక్కడ ఒక 3 ఫీట్ పెట్టి బాత్రూమ్ కట్టుకోండి, ఏమాత్రం ఇబ్బంది లేదు. ఇక్కడ ఏం చేస్తారంటే, నేను ఎంతో చాలా మిమ్మల్ని వదలమని చెప్పట్లేదు ఎవరిని కూడా, స్థలము కనీసం మనిషి తిరిగే విధంగా, అది 1 ఫీట్ కావచ్చు, 1.5 ఫీట్ కావచ్చు, లేదా 2 ఫీట్లు అంటే 2 అడుగులు కావచ్చు. కనీసం ఈ ఇంటికి మధ్యలో, ఇంటికి బాత్రూమ్కి మధ్యలో కనీసం మనిషి తిరిగే విధంగా మనిషి వెళ్ళి రావాలి. ఆ విధంగా వెళ్ళి వచ్చే విధంగా బాత్రూమ్ కట్టుకోండి. ఇది కరెక్ట్ రిజల్ట్ ఇస్తుంది మీకు, ఏమాత్రం మీకు వాస్తు దోషాలను ఇవ్వదు, చాలా మంచి చేస్తుంది. అంతేగాని ఇలా ఇంత స్థలము అమ్మాయి 2 అడుగులు ఏడ వదులుతారు, 1.5 అడుగు ఏడ వదులుతారు, చాలా కాస్ట్ స్థలం ఇది, కాబట్టి ఏదో ఒక 2 ఇంచులు కట్టేసి థర్మాకోల్ పెట్టుకుంటాంలే చాలా మంది అన్నవాళ్ళు ఉన్నారండి నాతో. ఇది చాలా పొరపాటు అండి. మీరు థర్మాకోల్ పెట్టి బాత్రూము కట్టినా కట్టకపోయినా వేస్ట్ అండి. ఇదైతే కట్టొద్దని చెప్తాను నేను. లేదు మీ థర్మాకోల్ పెడతాం కడతాము, దానికి డివైడ్ చేసినట్టే ఉంటుంది, ఓకే కట్టేసుకోండి, దాని నుంచి మీరే అనుభవిస్తారు బాధలు. కాబట్టి ఇలా థర్మాకోల్ సీట్ పెట్టి మీరు ఎప్పుడు బాత్రూమ్ కట్టినా అది డివైడ్ చేసినట్లు కాదు, ఇంటికి టచ్ అయ్యాలి ఉంటుంది. ఇంకా కొంతమంది మహానుభావులు ఏం చేస్తారంటే థర్మాకోల్ సీట్ పెట్టేసి బాత్రూమ్ కట్టేసిన తర్వాత ఆ థర్మాకోల్ అలాగే పెట్టేసి దాని మీద ప్లాస్టింగ్ చేసిన వాళ్ళని చూశానండి నేను. ఇది ఏమాత్రం కరెక్ట్ అనేది ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆ థర్మాకోల్ కూడా తీసేరు, ఇంకా దాన్ని అలానే పెట్టేస్తారు. వాళ్ళు ఏమనుకుంటారు, మేము గ్యాప్ ఇచ్చినాం ఇంటికి అనుకుంటారు, కానీ ఆ థర్మాకోల్ అలానే ఉంటుంది, ఇంటికి టచ్ అయ్యే ఉంటుంది. దాని నుంచి వాస్తు దోషాలు వాళ్ళు అనుభవిస్తుంటారు, బాధలు అనుభవిస్తుంటారు. కానీ వాళ్లకు ఆ థర్మాకోల్ మాత్రం గుర్తుగా, ఎన్ని బాధలైనా అనుభవిస్తారు, ఎన్ని కష్టాలైనా ఓర్చుకుంటారు, కానీ థర్మాకోల్ మాత్రం గుర్తుకు రాదు వాళ్ళకు. ఇది చాలా తప్పండి, ఎప్పుడు కూడా ఇలా చేయకండి. ఎందుకంటే నేను ఎవరిని విమర్శించట్లేదు, మీరు అనవసరంగా బాధలు పడవద్దనే ఉద్దేశంతో నేను చెప్తా ఉన్నాను. ఇలా థర్మాకోల్ సీట్ కాకుండా మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా ఇంటికి బాత్రూమ్కి కనీసం మనిషి వెళ్ళి వచ్చే విధంగా గ్యాప్ ఇచ్చి కట్టుకోండి. ఇది చాలా మంచి మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. అలా కాకోకుండా లేదు అంత స్థలం లేదు మాకు అనుకున్నప్పుడు సరే ఒక 2 ఇంచ్ గ్యాప్ ఇచ్చి కట్టేసుకోండి. ఒక థర్మాకోల్ కట్టేటప్పుడు థర్మాకోల్ పెట్టి ఆ ఇంటిని కట్టండి. ఆ కట్టేది అయిపోయిన తర్వాత ఆ థర్మాకోల్ తీసేసేయండి నీట్గా. అప్పుడు అవతల నుంచి యువతలకి గ్యాప్ బాగా క్లుప్తంగా అంటే క్షుణ్ణంగా మనకి ఆ గ్యాప్ అనేది కనిపించి తీరాలండి. అక్కడ నుంచి గాలి యువతలకి వస్తూ వెళుతూ ఉండాలి. అలా చేయండి.
అంతేగాని తర్మాకోల్ అలా పెట్టేసి మాత్రం మేము బాత్రూమ్ కట్టేసామనేది చాలా పొరపాటు అండి. ఎప్పుడు ఇలా చేయకండి దయచేసి. మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా ఇంటికి ఆనుకొని కానీ కాంపౌండ్ ఆనుకొని కానీ మీరు బాత్రూమ్ నిర్మించాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇలా కనీసం మనిషి తిరిగే విధంగా కాంపౌండ్కి ఆ బాత్రూమ్ మధ్యలో కానీ ఇంటికి మధ్యలో కానీ మనిషి తిరిగే విధంగా బాత్రూమ్ నిర్మించుకోండి. మీరు కట్టిన దానికి మంచి ఫలితం ఉంటుంది, మీకు ఏమాత్రం నష్టం ఉండదండి. అంతేగాని కకృతి పడి మాత్రం ఇంకో గోడ మిగులుతుంది కదా మనం కట్టడానికి అనుకోని మాత్రం మీరు థర్మాకోల్ పెట్టి దాన్ని అలాగే వదిలేసి లేనిపోని కొన్ని సమస్యలు కొని తెచ్చుకోవద్దని నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను అండి. Thank you, ధన్యవాదాలు.